దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అంటే బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయం పదో వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు కదా. మనం ఇతరుల్ని ప్రేమించేవారిగా ఉండాలి. మనం కొత్త నిబంధనకు వచ్చేసరికి రెండే రెండు ప్రధానమైనటువంటి ఆజ్ఞలు దేవుడు మనకు అనుగ్రహించాడండి. నిన్ను దేవుణ్ణి మనం ప్రేమించేవారిగా ఉండాలి. రెండవదిగా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి. ఈ రెండు ఆజ్ఞలు మనకి ఇచ్చి ఉన్నాడు. ప్రథమంగా మనం దేవుణ్ణి ప్రేమించే వారిగా ఉండాలి. రెండవదిగా ఇతరుల్ని మనం ప్రేమించే వారిగా ఉండాలని. ప్రేమించడం అంటే దాని అర్థం ఏంటి? దేవాది దేవుడు ఆ శిలువలో మనందరి కొరకు ప్రాణం ఇచ్చి, ఆయన త్యాగం చేసి, ఆయన ప్రాణాన్ని మన కొరకు ఇచ్చి ప్రేమ అంటే ఏంటో ఆయన తెలియచేశాడండి. ఈనాడు ప్రేమించడం అంటే మరి యవ్వనస్తులు ఎంతోమంది ఆ ప్రేమకి అర్థం తెలియక ఒకరినొకరు చంపేసుకుంటూ ఉన్నారు. ప్రేమించకపోతే ఏం చేస్తున్నారంటే ఏదో ఒక దాడులు వారి మీద చేసి చంపేస్తున్నారు. కానీ ప్రేమకు నిజమైనటువంటి అర్థం దేవుడు చెప్పాడు కదా, తీసుకోవటం కాదు ఇవ్వటం అని చెప్తూ ఉన్నాడు. ఆయన మనందరి కొరకు తన ప్రాణాన్ని ఆ సిలువలో బలియాగం చేసి ప్రేమ అంటే ఏంటో మనకి తెలియచేశాడు. కాబట్టి మనం కూడా ప్రేమించే వారిగా మనం ఉండాలి. మొట్టమొదటిగా దేవుణ్ణి ప్రేమించే వారిగా ఉండాలి. రెండవదిగా ఇరుగు పొరుగు వారిని ప్రేమించే వారిగా ఉండాలి. పరిశుద్ధుల్ని ప్రేమించే వారిగా ఉండాలి. అయితే ప్రేమించి మనం చేయవలసినటువంటి పని ఏంటంటే వారి అవసరతలు తీర్చడం, వారి అక్కర్లు తీర్చడం, వారికి అవసరమైనప్పుడు మనం మనం చేయగలిగినటువంటి మేలు, చేయగలిగినటువంటి సహాయం మనం చేసేవారిగా ఉండాలండి. కొంతమంది కొన్నిసార్లు ఆదరణ లేక కృంగిపోతూ ఉంటారు. చదువుకునే బిడ్డల్లో కానీ, ఉద్యోగాల్లో చేసేవారు కానీ, మరి కొన్నిసార్లు వారి కుటుంబ పరిస్థితులను బట్టి ఎంతో చింతతో బాధతో ఉంటూ ఉంటారు. ఆ సమయంలో మనం వాళ్ళని ప్రేమించి ఆదరణతో కూడినటువంటి కొద్ది మాటలు, నాకెందుకులే, నేను నా కుటుంబం బాగుంటే చాలు అని అనుకోవటం కాదు, కానీ వారి క్షేమాన్ని కోరుకొని మన సమయాన్ని వెచ్చించి మన యొక్క జ్ఞానాన్ని ఉపయోగించి దేవుడిచ్చినటువంటి జ్ఞానం చొప్పున వారికి చక్కని మాటలు అందించిన వారిని ఆ యొక్క కృంగుదలలో నుంచి బయటికి తీసుకురావడం, ఇలాగా మనం చేయగలిగినటువంటి మేలు ఇతరులకి చేసేవారంగా ఉండాలండి. ఎక్కువసేపు అందరూ అనుకుంటూ ఉంటారు కదా, ప్రేమించబడ్డం అంటే వారేదో మనకి ఆ మనకి ఇవ్వాలి, మనల్ని ఏదో ప్రేమించాలి అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ప్రేమ అర్థం ఏంటంటే మనం పుచ్చుకోవటం కాదు కానీ ఇవ్వడం. మనం అలాగా ఇతరులకి ఆ ప్రేమను అందించే వారంగా, ఇతరుల యొక్క అవసరతల్లో పాలు పొందులు పొందేవారంగా ఉంటే కనుక అలాంటి పనులు చేస్తున్నటువంటి మనల్ని దేవుడు మర్చిపోడంట. కొన్నిసార్లు చాలామంది ఎక్కువ శాతం నేను చూస్తూ ఉంటాను, ప్రేమించే మనసే, ఇతరులకి సహాయం చేసే మనసే, కానీ కొన్నిసార్లు వారు తిరిగి ప్రతిఫలం పొందుకోలేక, తిరిగి కృతజ్ఞత వారి నుంచి చూడలేక వారు ఏం చేస్తూ ఉంటారంటే, సహాయం చేసిన మనకి ఏ మనకి ఏ కృతజ్ఞత ఉండట్లేదు, మన ఎడల ఏ యొక్క విశ్వాసం ఉంచట్లేదు అని ఆ సహాయం చేసే విష విషయంలో వెనకబడిపోతూ ఉంటారు, ఎందుకులే అని. కానీ దేవుడు అంటున్నాడు కదా, మీ వంతు మీరు మీరు చేయగలిగినటువంటి పని మీరు చేయండి, మీకు మీ అవసరతలు నేను తీరుస్తాను, మీ ఎడల నేను పూచి పడతానని ఆయన లేఖన ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. పరిశుద్ధులకి మనం ఉపచారం చేస్తూ మనం ఉప ఉపచారం చేయాలి. మనం చేస్తున్నటువంటి ఉపచారాన్ని మరిచిపోవడానికి దేవుడేమి అన్యాయస్తుడు కాడు. హల్లెలూయా. ఆజ్ఞలు ఇచ్చాడు కదా, ఆజ్ఞల ప్రకారంగా మనం బ్రతుకుతూ ఉంటే మనల్ని దృష్టించి మన అవసరతలు ఆయన తీరుస్తాడండి. కొన్ని కండిషన్స్ పెట్టాడు, ఆ కండిషన్స్ ప్రకారం మనం వెళ్తూ ఉంటే మనల్ని ఎవరు గుర్తించట్లేదు, నాకు తగిన ప్రతిఫలం రావట్లేదని కొంతమంది నిరాశపడిపోతూ ఉన్నారేమో. కానీ దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తానని చెప్తూ ఉన్నాడు. మనుషుల దగ్గర నుంచి వచ్చేటువంటి ప్రతిఫలం కొద్దిగా ఉంటదేమో, కానీ దేవుడిచ్చేటువంటి ప్రతిఫలం చాలా గొప్పది కదా. ఒక తండ్రి కుమారుణ్ణి షాపుకి తీసుకువెళ్ళి, నువ్వు ఎన్ని చాక్లెట్స్ కావాలో అన్ని చాక్లెట్స్ తీసుకో అమ్మా అని తన కుమారుడికి చెప్పాడంట. అయితే ఆ కుమారుడు అంటున్నాడు కదా, నా చేత్తో కాదు నాన్న, నాకు నీ చేత్తో తీసివ్వా చాక్లెట్స్ అని అంటున్నాడు. ఎందుకోసం అంటే వాడి చేత్తో తీసుకుంటే ఆ చిన్న చేతికి నాలుగైదు చాక్లెట్లు వస్తాయేమో, కానీ ఆ తండ్రి గుప్పిలతో తీసిస్తే చాలా ఎక్కువ చాక్లెట్లు వస్తాయి కదా. హల్లెలూయా. చాలాసార్లు మనం ఏదో ప్రతిఫలం పొందుకోవాలి మనుషుల వైపు చూస్తూ ఉంటాం, కానీ అక్కడి నుంచి వచ్చేటువంటి ప్రతిఫలం చాలా కొద్దిగా ఉంటుందండి. కానీ దేవుడు మనకి ప్రతిఫలం ఇచ్చాడంటే అది చాలా గొప్పదిగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు రాయబడింది, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. హల్లెలూయా. కేవలం దేని నిమిత్తమై మనం అలా అలా ఎదుటి వ్యక్తులకి సహాయం చేయాలి, మేలు చేయాలి. ఉపచారం అంటే మేలు చేయడం, వారికి అవసరతల్లో మనం తోడుగా ఉండడం, సహాయం చేయటం అండి. ఇదంతా కూడా దేన్ని బట్టి మనం చేస్తున్నాం? కేవలం దేవుని యొక్క ప్రేమను బట్టి, దేవుని యొక్క నామాన్ని బట్టి మనం జరిగిస్తున్నాం. కాబట్టి ఆ ఉద్దేశాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. నువ్వు చేస్తున్నటువంటి పనిని మర్చిపోవడానికి ఆయన అన్యాయస్తుడు కాడు. హల్లెలూయా. ఇదే కదా కొంతమంది మనుషులు అన్యాయస్తులుగా ఉన్నారు, మేము చేసిన మేలును మర్చిపోయేవారిగా ఉంటున్నారు, కృతజ్ఞత లేని వారిగా ఉంటున్నారని వెనకంజ వేసేస్తూ ఉన్నారేమో. కొంతమంది వారి శక్తికి మించి వారు సహాయం చేయాలని చూస్తూ ఉంటారండి. కానీ శక్తి శక్తికి మించి సహాయం చేసి మనం నష్టపోవాలని దేవుడు అనుకోవట్లేదు. ముందు మన కుటుంబాల అవసరతలు తీర్చుకొని మనకు ఉన్న దాంట్లోనే మనం చేయగలిగిన పనే ఇతరులకి మనం సహాయం చేసే వారంగా మనం ఉంటే గనక దేవుడు మనం చూస్తాడంట, దానికి తగినటువంటి ప్రతిఫలం ఆయన ఇస్తాడంట. ఆయన న్యాయాధిపతి అండి, ఆయన దగ్గర న్యాయం జరుగుతూ ఉంటది. మరి పరిశుద్ధ గ్రంథంలో ఒక ఆయన ఉన్నాడు కదా, అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి ఉన్నాడంట. ఆయన న్యాయాధిపతే, కానీ అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి. అతని దగ్గరికి వచ్చి ఒక ఆమె నాకు న్యాయం చేయాలి, నాకు న్యాయం చేయాలి అని అడుగుతూ ఉంది. ఆమె అడుగుతూ ఉంటే అతనికి ఆ అన్యాయస్తుడు కదా, తనకి కనికరం మంచితనం లేదు కదా, మరి నేను సహాయం చేయను నేను సహాయం చేయను అంటే ఆమె మాటి మాటికి వచ్చి అడుగుతుందంట. కానీ ఆ అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతికే ఆమె మాటి మాటికి అడుగుతుంటే ఈమెకి సహాయం చేసి పంపించేస్తే ఓ పని అయిపోయిందని ఆమెకి సహాయం చేసి పంపించాడంటండి. దేవుడు అంటున్నాడు కదా, అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతే ఆమె ప్రేమకి, ఆమె అడిగే విధానానికి అతని మనసు మార్చుకొని అలాగ సహాయం చేశాడు. కానీ నేను న్యాయాధిపతిని కదా, నేను మీకు సహాయం చేయనా, నేను మీ పట్ల న్యాయాన్ని మీకు జరిగించనా అని అంటున్నాడండి. హల్లెలూయా. ఇంత గొప్ప మాటలు దేవుడు మనల్ని ప్రేమించి మన కొరకు మనల్ని బలపరచడానికి మనకు తెలియచేస్తూ ఉన్నాడండి. కాబట్టి ఈ మాటల్ని మనం గుర్తుపెట్టుకొని ఆ కింద వచనాల్లోనే రాయబడింది కదా, కాబట్టి తుది వరకు కూడా మొదట మీకున్నటువంటి ఆసక్తిని విడువక విడువక ఆసక్తిని విడువక దినములు గడిచే కొలది, రోజులు గడిచే కొలది ఆ ఆసక్తి ఏమైపోతూ ఉంటుందంటే తగ్గిపోతూ ఉంటుందండి. కానీ అలాగ తగ్గిపోకుండా కడ వరకు కూడా ఈ ఆసక్తి కలిగి మీరు అనేకులకి ఉపచారం చేయాలని, అనేకులకి సహాయం చేయాలని, అనేకులకి మేలు చేయాలని దేవుని లేఖనం సెలవిస్తుంది. యోబు గారు అయితే ఎంతోమంది దిక్కులేని వారి ఆదరించేవారంట. ఆ తర్వాత మరి విధవరాండ్ర పట్ల పూచిపడి వారికి కావలసినటువంటి వస్తువులు, వారికి కావలసినటువంటి వస్త్రాలు, వాళ్ళకి ఏ కొదువు ఉందో ఆ కొదువుల్ని ఆయన తీర్చడానికి ఎంతో ఆసక్తిని కలిగి ఉండేవాడు. తన ఇంటికొచ్చి అవసరతలను వచ్చిన ప్రతి ఒక్కరిని అవసరతలు తీర్చి పంపించేవాడండి. చూడండి, తద్వారా మరి యోబు గారికి ఏమీ తక్కువ కాలేదు. కానీ యోబు స్థితిని మరలా దేవుడు ఏం చేశాడంటే ఇంకా ఎక్కువగా ఆశీర్వదించాడు. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి మనం అందరం కూడా అనేకులకి మనం మేలు చేసేవారంగా మనం చేసినటువంటి కార్యాన్ని దేవుడు చూస్తున్నాడు. ఆయన మర్చిపోవడానికి అన్యాయస్తుడేమీ కాదు. ఈ మాట మన హృదయంలో పెట్టుకొని న్యాయాధిపతి అయినటువంటి, న్యాయం తీర్చేటువంటి ఆయన మన పక్షాన ఉన్నాడు కాబట్టి ఆయన ఏదైతే చెప్పాడో అది మనం చేసుకుంటా వెళ్దాం. ఇప్పుడు ఆ సిలువలో కూడా ఆయన తెలియచేసింది ఏంటంటే ఆయన ప్రేమించడం అంటే ఏంటో మనకు తెలియచేశాడంటే, మనం ఇంకా ప్రేమించక మునిపే, మనం ఇంకా పాపంలో, శాపంలో, అన్యాయాలు, అతిక్రమాల్లో ఉండగానే మనందరి కొరకు ఆయన ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ఎంతో కొరడా దెబ్బలు, ఎంతో చిత్రహింసలు, ఎంతో సమస్యలు, ఎంతో బాధ, ఎంతో నిందలు, అవమానాలు భరించాడండి కేవలం మనకి పరలోక రాజ్యాన్ని వారసుని చేయడానికి. హల్లెలూయా. ప్రేమ అంటే కేవలం మనం ఆశపడుతూ ఉంటాం కదా, తిరిగి వాళ్ళని ప్రేమ వాళ్ళు మనల్ని ప్రేమించాలి, తిరిగి వాళ్ళని ప్రేమించాలని అనుకుంటూ ఉంటాం. కానీ ప్రేమ అంటే ఏంటో ఆ శిలువలో దేవుడు తెలియజేస్తున్నాడు కదా. మొదట మొదట వారి దగ్గర నుంచి ఆశించడం కాదు, కానీ మనమే ఇతరుల్ని ప్రేమించేవారిగా, ఇతరుల అవసరతలు తీర్చేవారిగా ఉండాలని దేవుని లేఖనం సెలవిస్తుంది. దానికి ప్రతిఫలంగా ఆయన కూడా ఏం చేస్తాడంటే మరువక తిరిగి సహాయం తిరిగి సహాయం చేస్తాడంట. హల్లెలూయా. మీరు చేస్తున్నటువంటి సహాయాన్ని, మీరు చేస్తున్నటువంటి మేలును, మీరు చేస్తున్నటువంటి ఇతరుల కొరకు మీరు చేస్తున్నటువంటి ప్రార్థనను ఎంతో సమయం వెచ్చించి మీ యొక్క తోటి విశ్వాసుల కొరకు, వారందరి కొరకు ప్రార్థన చేయడం చేయగలిగినటువంటి సహాయమేనండి. వారందరి కొరకు మనం చేస్తుంది ఎవరికి తెలియదు కదా, కానీ దేవుడు చూస్తూ ఉన్నాడు. అందరి కొరకు సమయాన్ని వెచ్చించి మోకరించి ప్రార్థన చేయడం, ఇది అంతటికి ప్రతిఫలం దేవుడు ఖచ్చితంగా ఇస్తాడండి. ఆయన మేలు చేయడానికి, మేము చేస్తున్న పనిని మర్చిపోవడానికి, తిరిగి ప్రతిఫలం ఇవ్వడానికి మర్చిపోవడానికి ఆయన ఏం అన్యాయస్తుడైనటువంటి దేవుడు కాదు. ఈ మాటలు దేవుడు మన హృదయాల్లో ముద్రించుకొని ఆయన ఎడల మనం ప్రేమ కలిగి ఆ ప్రేమని ఇతరుల ఎడల మనం చూపిస్తూ అనేకులకి మేలు చేసేవారంగా ఉందాం. తద్వారా దేవుడు మనకి మేలు చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం పొందుకుందాం. పరిశుద్ధుడా, వందనాలు, స్తోత్రాలు ప్రభా. మరి మీరు అంటున్నారు కదా, మీరు చేసిన కార్యమును పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను చేయుచున్న విధానాన్ని మర్చిపోవడానికి, తన ప్రేమను బట్టి మీరు చేసిన కార్యాన్ని మర్చిపోవడానికి అన్యాయస్తుడిని కానంటున్నారు ప్రభా. నిజమే నాయన, మేము ఇతరులకి మేలు చేసి వారు మాకు కృతజ్ఞత కలిగి లేకపోయినా మీరు మా ఎడల సహాయం చేస్తారని, మీరు మాకు ప్రతిఫలం ఇస్తారని మాట్లాడుతున్నారు. కాబట్టి మీరు మా ఎడల చూపిన ప్రేమను మేము అనేకుల ఎడల ప్రేమ చూపించడానికి మీ ప్రేమతో మమ్మల్ని అందరినీ నింపి పంపించమని, మమ్మల్ని మమ్మల్ని అందరినీ నింపి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.